హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు కప్పరాజు సాయం కష్టాలన్నీ మాయం. అనగనగానేమో ఒక రాజుగారికి ముగ్గురు కొడుకులు. పెద్దవాళ్ళిద్దరూ మంచివాళ్లు కారు. చిన్నవాడు మంచివాడే కాని పాపం అమాయకుడు. వీరిలో రాజ్యాన్ని ఎవరికి ఇవ్వాలా అని రాజు ఆలోచించి ముగ్గురిని పిలిచి మీకు మూడు పరీక్షలు పెడతాను, గెలిచిన వాడిదే రాజ్యం. మొదటి పరీక్షగా ప్రపంచంలోనే గొప్ప శాలువా తేవాలి అన్నాడు. ముగ్గురిని మైదానంలోకి తీసుకువెళ్లి మూడు పక్షి ఈకల్ని పైకి ఎగరవేసి అవి ఎటు ఎగిరితే ఆ దిశల్లో వెళ్ళిరాండి అని కోటలోకి వెళ్ళిపోయాడు. వాటిలో ఒక ఈక తూర్పు దిక్కుగా ఎగిరితే పెద్దవాడు అటు వెళ్తానన్నాడు. ఇంకోటి పడమరకేసి వెళితే రెండోవాడు ఆ దిశగా వెళ్తానన్నాడు. మూడో ఈక పైకంటూ ఎగిరి తిరిగి అక్కడే నేల మీద పడిపోయింది. అది చూసి పెద్దవాళ్ళిద్దరూ మూడో వాడిని ఎగతాళి చేసి వెళ్ళిపోయారు. పాపం మూడోవాడు దిగాలుగా కూర్చొని ఆ ఈకను తీస్తుంటే అక్కడ నేల మీద ఒక తలుపు కనిపించింది. దాన్ని తీసేసరికి కిందకి మెట్లు కనిపించాయి. దిగి వెళితే ఒక గది కనిపించింది. గది లోపల నుండి కప్పల రాజును నేను కష్టాలన్నీ తీరుస్తాను అనే పాట వినిపించింది. మూడోవాడు లోపలికి వెళ్ళి చూస్తే ఒక పెద్ద కప్ప కిరీటం పెట్టుకొని సింహాసనం మీద కూర్చొని ఉంది. దాని చుట్టూ బోలెడు కప్పలు కూర్చొని ఉన్నాయి. కప్పల రాజు ఎవరు నువ్వు అని అడిగితే మూడో రాజకుమారుడు అంతా చెప్పాడు. వెంటనే ఆ కప్ప నా మాయల పెట్టి తాండి, అది నా మహిమల పెట్టి అని అరిచేసరికి కప్పలన్నీ ఒక పెట్టె మోసుకొని వచ్చాయి. కప్పరాజు దాని మూత తీసి దాంట్లోంచి బంగారు దారాలతో అల్లిన శాలువా తీసి రాజకుమారుడికి ఇచ్చింది. ఈలోగా పెద్దవాళ్ళిద్దరూ ఏం చేశారో తెలుసా? మూడోవాడు ఎలాగూ ఏమీ తేడు కాబట్టి గొప్ప శాలువా గురించి వెతికి శ్రమపడటం ఎందుకనుకొని ఊరి సంతలో రెండు శాలువాలు కొనేసి వెనక్కి వచ్చేశారు. రాజు మూడోవాడు తెచ్చిన బంగారు శాలువా చూసి శభాష్ అన్నాడు. ఇప్పుడు రెండో పరీక్ష, ఈ లోకంలోనే మంచి ఉంగరం తేవాలి అంటూ మూడు ఈకల్ని ఎగరవేశాడు. అవి మళ్ళీ అలాగే పడ్డాయి. పెద్దవాళ్ళిద్దరూ తలో దిక్కుకు వెళితే మూడోవాడు మళ్ళీ నేల మీద తలుపు తీసి కప్పరాజు దగ్గరకు వెళ్ళాడు. అప్పుడు కప్పరాజు పెట్టెలోంచి వజ్రపు ఉంగరం తీసి ఇచ్చాడు. ఈసారి కూడా రాజు మూడోవాడు తెచ్చిన ఉంగరాన్ని చూసి శభాష్ అన్నాడు. ఇప్పుడు ఆఖరి పరీక్ష, ఈ భూమి మీదే అందమైన అమ్మాయిని తేవాలంటూ మళ్లీ ఈకలు ఎగరవేశాడు. ఈసారి కూడా వాళ్ళిద్దరూ చెరో దిక్కు వెళితే మూడో ఈక కిందనే పడడంతో మూడో వాడు తిరిగి కప్పరాజు దగ్గరకే వెళ్ళాడు. కప్పలరాజు చప్పట్లు కొట్టి ఒక పల్లకీ తెప్పించాడు. అందులో తన కూతురైన ఈ ఆడకప్పను కూర్చోమన్నాడు. ఆ పల్లకిని మోసుకుంటూ బోలెడు కప్పలు బయలుదేరాయి. చేసేది లేక మూడోవాడు వాటి వెనకే తండ్రి దగ్గరికి వెళ్ళాడు. రాజు పెద్దవాళ్ళిద్దరూ తెచ్చిన అమ్మాయిలను చూసి మూడో వాడికేసి తిరిగి నువ్వు తెచ్చిన అమ్మాయి ఏది అన్నాడు. ఈలోగా కప్పలు పల్లకిని మోసుకుంటూ వెళ్ళాయి. రాజు పల్లకీ తెర చూసేసరికి అందులో ఆడకప్ప ఉంది. సభలోని వాళ్ళందరూ నవ్వడం మొదలుపెట్టారు. అంతా నవ్వుతుండగానే పల్లకిలో కప్ప బయటకు గెంతింది. అలా గెంతగానే అందమైన అమ్మాయిగా మారిపోయింది. ఆమె సౌందర్యానికి సభలోని వారందరూ ఆశ్చర్యపోయారు. రాజు మళ్లీ శభాష్ అని మూడో వాడిని రాజుగా ప్రకటించాడు. కానీ పెద్దవాళ్ళిద్దరూ చెడ్డవాళ్లు కాదా?
తండ్రి మీదకే కత్తులు దూసి, ఇక మేమే రాజులం, మీరంతా రాజ్యం విడిచిపోండి అన్నారు. అప్పుడు చిత్రం జరిగింది. పల్లకీని మోసుకొచ్చిన కప్పలన్నీ సైనికులుగా మారిపోయి పెద్ద కొడుకులను బంధించి రాజుగారిని విడిపించాయి. ఆయన పెద్ద కొడుకులను దేశం నుండి తరిమేసి మూడో వాడిని రాజుని చేశాయి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.